మహబూబాబాద్ జిల్లాను గుడుంబా రహిత జిల్లాగా మార్చేందుకు అందరూ సహకరించాలని జిల్లా ఎస్పీ శ్రీధర్ రామ్నాథ్ కేకన్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పోలీసులు, ఎక్సైజ్ అధికారులు సంయుక్తంగా మహబూబాబాద్ మండలం బోడగుట్ట తండాలోని గుడుంబా స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 53 లీటర్ల గుడుంబా, 2700 లీటర్ల బెల్లం పానకం, క్వింటా బెల్లం పట్టుకుని అక్కడే ధ్వంసం చేసి 11 మంది వ్యక్తులపై కేసులను నమోదు చేశారు.
తరపున 100% నెక్స్ట్ 3 మంత్స్ కాకుండా ఈ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ కంప్లీట్లీ గుడుంబ రహిత్ చేయడానికి 100% సపోర్ట్ ఇస్తారు. ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా మా మళ్ళా చెప్తున్నా మీ ముందు కూడా. సో ఈ రోజు ఇక్కడ అర్లీ మార్నింగ్ వచ్చి మీకు ఇబ్బంది పెట్టడానికి లేదు, బట్ ఒక అవగాహన కలపడానికి. ఎందుకంటే ఇప్పుడు ఈ గుడుంబ తాగితే చాలా మందికి హెల్త్ ఇష్యూస్ జరుగుతాయి. సో చాలా మంది ఇంతకుముందు అంటే గతంలో చనిపోయారు, ప్లస్ పాయిజనింగ్ కూడా అవుతుంది. నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను, అక్కడ కూడా ఇట్లాంటి ఇష్యూస్ చాలా జరిగినాయి. సో మళ్ళీ ఒకసారి మేము మీకు ఒక విజ్ఞప్తి చెప్తున్నా, so don't take it lightly. లేదు, కొంతమంది ఆఫీసర్ వస్తారు, కొంతసేపు ఇది ఎన్ఫోర్స్మెంట్ చేసి వెళ్ళిపోతారు, అట్లా లేదు. గవర్నమెంట్ చాలా సీరియస్ ఉంది ఈసారి. అదే గతంలో కూడా గవర్నమెంట్ తరఫున I think 2 lakhs ఇచ్చి 2 lakhs ఇచ్చి రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ చేశారు గవర్నమెంట్. సో ఈసారి కూడా గవర్నమెంట్ తరఫున కొన్ని అట్లా వస్తాయి. సో అనవసరంగా మీరు ఇది చేసి, ఎస్పెషలీ లేడీస్, సో మీరు ఏం పని లేదు, అది లేదు, ఇది చేయాలి అట్లా ఆలోచించొద్దు మీరు.